హలో అండి అందరికీ, welcome to savithas kitchen. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చేపల పులుసు. ఏ చేపతోనైనా ఈజీగా ఇలా నేను చెప్పే ప్రాసెస్లో చేసుకోండి. చాలా చాలా టేస్టీగా, గ్రేవీగా, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ప్రాసెస్లో చేశారంటే టేస్ట్ అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. కారం కారంగా, పుల్ల పుల్లగా చేప రుచే బాగా తెలుస్తుంది. ఒకసారి నేను చెప్పే ప్రాసెస్లో ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ చేపల కూరలోకి మసాలాలని ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఒక 2-3 పెద్ద ఆనియన్స్ని తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా చిన్న కొబ్బరి ముక్కను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, 1 టీ స్పూన్ దాకా ధనియాలను కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా నెమ్మదిగా కలుపుతూ వీటిని వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని కొద్దిసేపు చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకొని ఆ తర్వాత దీనిలోకి ఒక 6-7 వెల్లుల్లిపాయల్ని పచ్చివే వేసుకొని ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఈ కర్రీలోకి ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండును ఇలా నానబెట్టుకొని తీసుకోవాలి. ఆ తర్వాత 1 కేజీ దాకా రవ్వ చేపను తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి ఇలాగా. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీరని అలాగే ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా ఇలా పొడుగ్గా కట్ చేసి తీసుకున్నాను. ఫిష్ కర్రీ ఎప్పుడు చేసినా కూడా ఇలా వెడల్పు పాత్రలో చేసుకోండి, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఫిష్ కర్రీలోకి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. సో ఇలా నేను చూపిస్తున్నట్టు ఒక 3 పావుల దాకా ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ అనేది కొంచెం వేడైన తర్వాత ఈ పచ్చిమిర్చిని వేసుకుందాం. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత పసుపుని కూడా యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత మనం మెత్తగా పట్టుకున్నటువంటి పేస్ట్ని ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి.
ఈ పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై కావాలి. ఇలా ఆయిల్ పైకి తేలేలాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి మనం కావాల్సినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 2 స్పూన్ల దాకా కారాన్ని యాడ్ చేసుకున్నాను. పులుపు కాబట్టి కారం అనేది ఎక్కువగానే పడుతుంది, చూసుకొని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ దాకా ఉప్పును యాడ్ చేసుకొని ఇలా ఆయిల్ పైకి వచ్చే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి చింతపండు నుండి తీసిన ఈ చింతపండు రసాన్ని కూడా వేసుకొని ఆ తర్వాత కావాల్సినంత వాటర్ వేసుకొని మరిగించుకుందాం. మరి ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేసుకోకండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కొద్దిగా చిక్కగా ఉండే విధంగానే వాటర్ని యాడ్ చేసుకొని మరిగించుకుందాం. ఇలా ఆయిల్ అనేది పైకి తేలి మరిగే వరకు మరిగించుకున్న తర్వాత దీన్ని టేస్ట్ చేసుకుందాం. సాల్ట్ అనేది చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. మీకు సరిపోయినట్లయితే యాడ్ చేసుకోండి. ఇలా పులుసు మరిగిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కల్ని కూడా వేసుకొని కలుపుకుందాం. ఫిష్ కర్రీ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ మధ్యలో గరిటెతో కలపకూడదు. ఎప్పుడైతే మనం ముక్కల్ని యాడ్ చేసుకున్నామో అప్పుడు మాత్రమే కలపాలి. మధ్యలో కలపడం వల్ల కొద్దిగా ఉడికిన తర్వాత చేపల ముక్కలు విరిగిపోతాయి. సో ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ కలుపుకుంటూ ఒక 15 to 20 minutes దాకా చేప పులుసుని దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి. ఇలా కొద్ది దగ్గర పడిన తర్వాత కొత్తిమీరను యాడ్ చేసుకొని కాసేపు ఉడికించుకుందాం. ఇలా ఓ 15 to 20 minutes తర్వాత ఫిష్ అనేది చాలా బాగా ఉడికిపోతుంది. ఈ ఫిష్ కర్రీని ఒకవేళ లంచ్కి చేసుకున్నట్లయితే మార్నింగే చేసి పెట్టుకోండి, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. దగ్గర పడిన తర్వాత ఇలా ఉంటుంది ఫిష్ కర్రీ అనేది. చూసారా, చూస్తూనే టెంప్టింగ్గా ఉంది కదా. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.